హ్మ్.
వీళ్ళు మళ్ళీ కోర్టులకు అప్రోచ్ అవ్వడం, ముందస్తు బెయిల్ వేసుకోవడం, ఇది నడుస్తుంది.
హ్మ్. హ్మ్. అంటే అధికారులు కూడా మాకెందుకు వచ్చిన గొడవ, నిజాలు చెప్పేస్తే బెటర్ అనే పరిస్థితి వస్తుందా సార్ ఇప్పుడు ఇలాంటి అరెస్టులు లేదంటే ఈ సస్పెన్షన్లు కొనసాగితే?
తద్వారా మంచిదే కదా, అలా జరగాలని కోరుకుందాం.
హ్మ్. అవును.
ఇప్పుడు అధికారులు తప్పు చేసి ఉన్నటువంటి వాళ్ళు తప్పు చేశామని ఒప్పుకోవాలి, లేదా తమ తప్పు కాదని ధృవీకరించగలగాలి.
అవును. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కేసు కట్టడం తప్పు కాదు, కాదంబరి జత్వాని కేసులో కేసు కట్టడం తప్పు కాదు, కానీ ఇంటెన్షన్ దాని వెనకాల ఉన్నటువంటి ఒకళ్ళని కాపాడడానికి అని కదా,
అవును. హ్మ్. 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 అవును.
దానికంటే ఖచ్చితంగా తప్పే కదా, ఇంటెన్షన్ తప్పు అవుతుంది కదా.
అవును. జత్వానీ కేసులో అదొకటైతే, ఇప్పుడు ఈ గనుల శాఖకు సంబంధించి వెంకటరెడ్డి కేసులో ఇవాళ మొత్తం ఓపెన్గా 800 కోట్లు అటే వెళ్ళిపోయినాయి, jagan ప్యాలెస్కే వెళ్ళిపోయినాయి అని చెప్పడం. అంటే గనుల పేరుతో కూడా ఈ వెంకటరెడ్డి అనే డైరెక్టర్ని అడ్డు పెట్టుకుని భారీ దోపిడీ జరిగింది అంటే ఇప్పుడు ఇది ఒక అవినీతి కేసు, ఒక కుంభకోణం కూడా బయట తీయాలనుకుంటుందా? అదే జరుగుద్దా?
వీటిట్లో ఏముండదండి. ఇప్పుడు చంద్రబాబు గారి టైంలో ఇసుక ఫ్రీ అన్నారు, అందరం డబ్బులు పెట్టిన కదా కొన్నది.
ఉమ్, ఉమ్, అవును.
అప్పుడున్నటువంటి గనుల శాఖ అధికారులను ఎవరన్నా అరెస్ట్ చేశారా?
ఉమ్,
చంద్రబాబు గారి మీద కేసు ఈ లోపు ఎలక్షన్స్ కూడా వచ్చేసి ఆగిపోయింది పక్కకి, అంతే కదా.
ఉమ్, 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 అవును.
అప్పుడు ఉచితంగా ఇచ్చినప్పుడు కుంభకోణం కానప్పుడు ఇప్పుడు డబ్బులు వచ్చిందాన్ని కుంభకోణం ఎట్లవుతుంది?
ఉమ్, అదే. అవును.
ఖచ్చితంగా టెండర్ ప్రకారం ప్రొసీడ్ అయ్యారు. దీంట్లో ఇప్పుడు చూపెడుతున్న కొత్త పాయింట్ ఏంటంటే ఒక అడ్జస్ట్మెంట్ ఇష్యూ, అది కుంభకోణం అవుతుంది.
ఉమ్,
ఏంటది?
ఉమ్,
జగనన్న కాలనీలకి ఇసుక ఫ్రీగా ఇచ్చారు, నాడు నేడు స్కూళ్ళకి ఇసుక ఫ్రీగా ఇచ్చారు, గవర్నమెంట్ జీవో అది.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఆ